గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. మీ అందరికీ ఒక శుభవార్త. సోషల్ మీడియాలోకి ఇంకొక గవ్వలక్క కొత్తగా ప్రవేశించింది. లైవ్ పెట్టి లైవ్లోనే గవ్వలు వేస్తూ మీ అందరి కోరికలు క్షణంలో తీర్చేస్తుంది. మీ అందరి సమస్యలు అరక్షణంలో పరిష్కారం చేసేస్తుంది. అమ్మవారు ఆవిడ ఎలా ఆడమంటే అలా గవ్వల రూపంలో ఆడుతుందన్నమాట. అంత శక్తివంతురాలు. మరి మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారా, లేకపోతే ఇలాంటివి చాలా చూసాను లేరా బాబు, మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వండి అనుకొని వాడి జోలికి వెళ్లకుండా ప్రశాంతంగా ఉంటారా? అది మీ ఇష్టం. నేనైతే ఒక అవేర్నెస్ క్రియేట్ చేసే వీడియో చేస్తున్నాను. దాని గురించి ఒక సోదరి కూడా కామెంట్ చేస్తారు. నేను ఆ వీడియోస్ చూశానండి. అక్క, మీరు ఎన్ని అవేర్నెస్ వీడియోస్ చేసినా జనాలు మాత్రం మారడం లేదు. వాళ్ళు అమాయకులు అనుకోవాలా లేదా వాళ్లకు ఉన్న సమస్యల పిచ్చిలో ఉన్నారో అర్థం కావడం లేదు. మీరు ఒక గవ్వలక్క గురించి చెప్పారు. ఇప్పుడు యూట్యూబ్లో ఇంకో కొత్త గవ్వలక్క వచ్చారు. ఆమె కూడా లైవ్ చాట్ పెట్టి చెబుతుంది. అందులో డేట్ ఆఫ్ బర్త్లు అవన్నీ టోటల్గా అంటే వ్యక్తిగత విషయాలన్నీ చెప్పేస్తున్నారు. క్వశ్చన్ అడగగానే ఆమె ఆన్సర్ ఇచ్చేస్తుంది. ఇలా నిమిషాల్లో ఎలా జరుగుతుంది అక్క? పండితులే ఏదైనా వ్రతము, వడిబియ్యము, ముహూర్తం పెట్టమని పోతేనే పేరు బలము అవి చూసి మ్యాక్సిమం థర్టీ మినిట్స్ అన్నా పడుతుంది. వీళ్ళు సెకండ్స్లో ఎలా చెబుతున్నారు? వీళ్ళు మోసం చేస్తున్నారా, మనమే మోసపోతున్నామా అర్థం కావడం లేదు. పాపం జనాలు అమాయకులక్క, వాళ్ళ సమస్యలు అలా చేసేలా ఉన్నాయి. మీరు కొంచెం చూసి అందరికీ అర్థమయ్యేలా చెప్పండి. ఎంతమందికి చీక చిటికలో జాతకం చెప్పేవాళ్ళు ఎందుకు ఇంకా సెటిల్ కాలేదు అని అర్థం చేసుకోవాలి. వాళ్ళ నమ్మేవాళ్ళు వాళ్ళకి ఒక నమస్కారం. ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి. మన వాళ్ళు కూడా బాగా ఇలాంటివి చూడడము, ప్రశ్నించడము, ఇలాంటి విషయాల గురించి అవేర్నెస్ కామెంట్స్ పెట్టడం చేస్తున్నారంటే పర్వాలేదు. మన ఛానల్ వలన, మనం చేసే వీడియోస్ వలన ముఖ్యంగా మహిళలు మోసపోవడం లేదు, వాళ్ళలో మార్పు వస్తుంది, ఆలోచించడం మొదలు పెడుతున్నారు. ఇప్పుడు ఈ కామెంట్ పెట్టిన అమ్మాయి చిన్నది, ఆలోచిస్తుంది ఏమని, ఒక వడి బియ్యము ఇంకొక కార్యక్రమానికి ముహూర్తం పెట్టమని ఏదైనా ఒక పంతులు గారి దగ్గరికి వెళితే వారు పంచాంగాన్ని తిరిగేసి కనీసం ముప్పై నిమిషాలు తీసుకుంటారే. చిటికలో అసలు లైవ్లో ఎట్లాగ పరిష్కారాలు చేసేస్తున్నారు వీళ్ళు. జనాలు మోసపోతున్నారా, వీళ్ళే మోసం చేస్తున్నారా? వాళ్ళు సమస్యల వలయంలో చిక్కుకొని జనాల అమాయకత్వమా, వాళ్ళ అమాయకత్వం ఆసరాగా తీసుకుని వీళ్ళు వ్యాపారాలు చేస్తున్నారా అంటే ఎలా ఆలోచిస్తున్నారు మహిళలు. కొంతమంది తెలుసుకొని ఎంత అవగాహన తెచ్చుకొని ఎంత అవగాహనతోటి ప్రశ్నిస్తున్నారో తెలుసుకోండి. ఇదొక మంచి మార్పు, శుభ పరిణామం, మంచి మార్పుకి ఇదొక ఆరంభం. ఇలాంటి కామెంట్స్ చూసారంటే నాకు చాలా ఆనందం కలుగుతుందండి. ఇంత చక్కగా వీళ్ళు ఆలోచించగలుగుతున్నారు, ప్రశ్నించగలుగుతున్నారు.
బేరీజు వేసుకుంటున్నారు. ఒక ముహూర్తం పెట్టాలంటే అరగంట పంచాంగం చూస్తారు అన్నీ తెలిసిన పంతులు గారు. వీళ్ళు ఏమిటి లైవ్ పెట్టి లైవ్లోనే అమ్మవారు పరిష్కారాలు చేసేస్తుందని మాట్లాడుతున్నారు. మరి ఎంత తెలిసిన వారు వీళ్ళెందుకు సెటిల్ కాకుండా జనాల దగ్గర డబ్బులు అడుగుతున్నారు? ఇలాంటి మార్పే మనకు కావాల్సింది. ఇలా ఎప్పుడైతే మనం ఆలోచిస్తామో అలాంటి పిచ్చివాడి జోలికి వెళ్లకుండా మనల్ని మనం రక్షించుకుంటాం. మన చుట్టూ ఉన్న నలుగురికి తప్పు, వీడి జోలికి పోవద్దని తెలియజెప్పే ప్రయత్నం చేస్తాము. తద్వారా వాళ్ళని కూడా కాపాడే ప్రయత్నం చేస్తాం. బాగా గుర్తుపెట్టుకోవాలి. వేరే మతాల వాళ్ళపైన పోరాటాలు చేసేవాళ్ళు వేరే మతాలపైనే కాన్సన్ట్రేషన్ పెట్టి పోరాటం చేస్తున్నారు. మన ఇల్లు మంచిదే, కానీ మన ఇల్లు శుభ్రంగా లేకపోతే, శుభ్రంగా ఉంచుకోకపోతే మనకే మన ఇంట్లో ఉండాలనిపిస్తుంది. పబ్లిక్ పార్క్లో పోయి కూర్చోవాలనిపిస్తుంటుంది. మన ఇంటి నిండా చెత్త ఉందనుకోండి, వాసన వస్తుంది అనుకోండి, దుర్గంధం వస్తుంది అనుకోండి, ఇంట్లో ఇంట్లో ఉండగలుగుతామా? బాబా ఈ ఇంటికంటే నరకం నయం అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో ఉండలేరా బాబు అని పది మంది ఉండి పబ్లిక్ పార్క్లో ఒక బెంచి చూసుకొని పోయి ప్రశాంతంగా ఆడ కూర్చుంటారు. ఆ పరిస్థితి hindutvanలో రాకూడదు అంటే మన హిందూ సమాజంలో ఉన్న మురికి, చెత్త, స్వార్థపరుల ఆడే ఆటలు, భక్తిని అడ్డం పెట్టుకొని, దేవుళ్ళని దేవీ దేవతలను అడ్డం పెట్టుకొని, అమాయక జనాల సమస్యలు కోరికలు మేం తీరుస్తామని, పరిష్కారం చేస్తామని డబ్బులు వసూలు చేస్తూ దేవుడి పేరుతోటి వంచనకు పాల్పడే వాళ్ళ గురించి మనము గట్టిగా గొంతెత్తి ప్రశ్నించాలి, తెలిసేలా చెప్పాలి, ఒక అవగాహన అనేది తీసుకురావాలి. ఎప్పుడూ వీటి జోలికి పోకుండా హిందువులు జాగ్రత్త పడతారో, మన సొంత ఇంట్లోనే మన ఇల్లు క్లీన్గా ఉండి మనం ఎక్కడికి పోకుండా మన ఇంట్లో మనమే ప్రశాంతంగా ఉంటాం. కాబట్టి hindutvanలో ఉన్న స్వార్థపరులు, ఇంటి దొంగల విషయం కూడా గుట్టు రట్టు చేయటము, బయట పెట్టడము, ప్రజలకి అవగాహన కలిగించడం, ప్రజలే ఆలోచించే విధంగా, ప్రశ్నించే విధంగా, అటువైపుకి వెళ్లకుండా జాగ్రత్త పడే విధంగా మోటివేట్ చేయడం అనేది చాలా చాలా అవసరం. ఇలాంటి వీడియోస్ నేను ఎప్పటి నుంచో చేసుకుంటూ వస్తున్నాను. Govinda seva ఛానల్లో ఇలాంటి వీడియోస్ కొన్ని వేలు ఉంటాయి. కానీ కొందరు పాపం గిట్టగా ఇవన్నీ వాడు చెప్తూ ఉంటే మన వ్యాపారాలు సాగట్లేదు కాబట్టి ఇలాంటి విషయాలను ఎడ్యుకేట్ చేస్తూ, ఏంటంటే ఒక పైసా తీసుకోకుండా, కనీసము కౌన్సిలింగ్స్ అవి చేస్తూ కూడా అప్పుడు కూడా నేను పైసా తీసుకునే ఎవరి దగ్గర. అలాంటి వాళ్ళని hindutva ద్రోహులు, దేశ ద్రోహులు, హిందూ మతం ముసుగు వేసుకొని వచ్చిన వేరే ఇతర మతస్థులు ఈ విధంగా క్రియేట్ చేయడం జరుగుతుంది. సరే, మేము ద్రోహులు, మరి మీరేం చేస్తున్నారు? ఇలాంటి విషయాలు ఎన్నో జరిగి అమాయకులు, అందులోనూ hindutvanలో మహిళలు మోసపోతూ ఉంటే, ఆడపిల్లలు మోసపోతూ ఉంటే, అమాయకులు మోసపోతూ ఉంటే మీరు ప్రశ్నించి వాళ్ళ బతుకులు బయటపెట్టి వాళ్ళకి జనాలు దూరంగా ఉండండి అనేసి ఎడ్యుకేటెడ్ వీడియోస్ ఎన్ని చేశారు?
మనకి భయం, ఆ వీడియోస్ చెయ్యం, ఎందుకులే కాంట్రవర్సీలు, ఎంతసేపటికి ఇరవై ఎనిమిదో తారీఖు లోపల ఈ దీపం వెలిగిస్తే పుణ్యం వస్తుంది, పదమూడో తారీఖు లోపల ఈ ప్రక్రియ చేస్తే అద్భుతాలు జరుగుతాయి, ఇలాంటివి చెప్పుకొని గడుపుకోవాలి మనం. ఎవరైనా ధైర్యం చేసి రకరకాల బెదిరింపులు ఒత్తిళ్లు తట్టుకొని చెప్పి జనాల్ని అటువైపు పోకుండా, వంచించబడకుండా, మోసపోకుండా జాగ్రత్తలు చేస్తుంటే వాళ్ళని ఆ పని చేయనీయకుండా ఆపాలి. ఎందుకంటే వాళ్ళ వల్ల మన వ్యాపారాలు దెబ్బతింటున్నాయి కాబట్టి. పాప చిర్రావూరి గారి హెల్త్ the damage అయిపోయి ఈరోజు హాస్పిటల్లో పడున్నారంటే కారణం వెనక ఈ స్ట్రెస్సే. విపరీతంగా బెదిరించడము, గొడవలు చేయటము, తిట్టడము, రకరకాలుగా ధర్మ పోరాటం చేసే వాళ్ళని బాధ పెట్టడం. అంటే ఏం జరుగుతుంది యూట్యూబ్లో అంటే స్క్రీన్ ముందు ఒకటి కనపడుతుంది, స్క్రీన్ వెనుక అలా తీసే గోతులు తీస్తున్నారు అనమాట. ఇవన్నీ నెటిజన్స్ తెలుసుకునే ప్రయత్నం చేయండి. తెల్లగా ఉన్నాయన్నీ పాలు, నల్లగా ఉన్నాయని నీళ్ళు అనుకోకుండా దయచేసి, అప్పుడు మీకే ప్రమాదం. యూట్యూబర్స్ పది రకాలు చూస్తారు. మేము సోషల్ మీడియాలో ఉన్నాం, మాకు కాంటాక్ట్స్ ఉంటాయి కాబట్టి మాకు అన్నీ తెలుసు, నిజాలేంటి అబద్ధాలేంటి. పాపం చూసే వాళ్ళు కూడా తెలుసుకోవాలి, మోసపోయేది ఇటు చూసేవాళ్ళు కాబట్టి చెప్తున్నా. సరే, ఇప్పుడు ఈ గవ్వల విషయానికి వస్తా. వీళ్ళు అసలు ఏ సాధనలు చేస్తారో మనకి తెలియదు. వీళ్ళ గురువులు ఎవరు, గురు పరంపర ఏమిటి, ఎన్ని సంవత్సరాల పాటు శ్రీ విద్య ఇత్యాది కొన్ని విద్యలు చక్కగా వైదికంగా సాధనలు చేస్తారు నియమాలు పాటిస్తూ. ఏ వివరాలు వీళ్ళకుండవు, ఏం లేదు. ఇంతకుముందు చెప్పాను నేను, ఏదో ఒక డ్వాక్రా ఉపాధి, స్వయం ఉపాధి పథకం కింద మహిళలు బ్రతకడం కోసం ప్రభుత్వం వారు ఇంతకు ముందు కొన్ని ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తారు చూసారు. అట్లాగే వీళ్ళు కూడా డబ్బు లేని వాళ్ళు, లేదంటే డబ్బు ఈజీ మనీ కోసం అలవాటు పడిపోయిన వాళ్ళు, కష్టపడి పని చేయకుండా ఈజీ మనీ కోసం అలవాటు పడిన వాళ్ళు ఏం చేయాలంటే ఇమీడియట్గా ఏదైనా ఒక అమ్మవారి ఇత్తడితో ఏదో ఏదో ఒకటి ఒక బొమ్మ, ఒక విగ్రహం కొనుక్కొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. ఇంకా ఈ చీరలు, మొక్కల చీరలు అవన్నీ దొరుకుతాయి షాపుల్లో. అవి తెచ్చేసేసి కట్టి గిల్టు నగలు వాటిని అలంకరించేసి చూపించుకుంటూ లైవ్లో అలా ఇలా ఈ గవ్వలేస్తాను, నేను ఉపాసకురాలిని, రోజు పూజలు చేస్తాను, నాకు వాక్కు చెప్తుంది అమ్మవారు, నాకు పలుకుతుంది, నాకు అన్ని విషయాలు చెప్పేస్తుంది. ఏంటి నీ చెప్పులు పోయాయా, ఇదో ఈ గవ్వలేసా, ఇది పరిష్కారం. నీ పర్సు పోయిందా బస్ స్టాండ్లో, ఇది. నీ కొడుకు విరేచనాలు అయ్యాయా, ఇలా చేయండి, ఇదిగో ఇదే డబ్బులు. నీకు అప్పులు తీరలేదా, ఇంకా రావాల్సిన బాకీలు ఉన్నాయా, పలానా ఇరవయో తారీఖు తర్వాత వస్తాయని అమ్మవారు చెప్తుంది, ఇదిగో డబ్బులు ఫోన్పే చేయండి. డబ్బులు ఫోన్పే కట్టేస్తే ఎవడు ఏదో ఒక జవాబులు చెప్పడం. అవి జరిగాయా లేదా కామెంట్స్ ఉంచరు, ఫోన్ చేస్తే ఎత్తరు. ఇలాగా వ్యాపారాలు చేసుకుంటున్నారు, ఎక్కువగా మహిళలే చేస్తున్నారు ఈ పనులు. ఇంకొక ఆవిడ ఉంది, నేను చూస్తాను ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో కూడా తెగరెచ్చిపోతూ ఉంటుంది. ఒక చెట్టు ఒకటి ఉంటుంది ఇంటి దగ్గర, ఆ చెట్టుకు చీర చుట్టేసింది, రెండు కళ్ళు అతికిచ్చింది, పసుపు కుంకుమ రాసేసింది, పూలదండ అతికిచ్చేసింది, చుట్టేసింది. ఇంకా చెట్టు దగ్గర కూర్చొని, ఏంటి మీ పిల్లవాడి జ్వరం వచ్చిందా, కామెడీ చెట్టు, అమ్మవారికి కర్పూరంతో హారతి ఇచ్చేసా, తగ్గిపోతుందిలే. ఏమిటి మీ పిల్లవాడికి మార్కులు సరిగ్గా రావడం లేదా, అమ్మవారికి చెప్పి పూజ చేశాను, తగ్గిపోతుంది. రేపు పొద్దున వచ్చిన విరేచనాలు తగ్గకుండా ఉంటాయి, రేపు పొద్దున వచ్చిన జ్వరం తగ్గకుండా ఉంటుందా?
రేపొద్దున ఇంకేదన్నా మనం ఈరోజు కాస్త లేట్ అయింది అనుకున్నది అవ్వకుండా ఉంటుందా? అది అవ్వగానే వీళ్ళకి కానుకలు చెల్లించాలి వెంటనే. లేకపోతే అమ్మవారి పట్టు పీకేస్తుంది, క్షోభ పెట్టేస్తుంది, శాపాలు పెట్టేస్తుంది. అమ్మవారితో పెట్టుకొని అమ్మవారికి ఇస్తామన్న కానుకలు ఇవ్వకపోతే మీరు నాశనం అయిపోతారు. సోషల్ మీడియాలో బెదిరిస్తుందండి ఒక పెద్ద ఆవిడ. ఇంటి దగ్గర ఒక చెట్టు పెట్టుకుంది, చెట్టుకు చీర చుట్టేసింది, రెండు కళ్ళు అతికిచ్చేసింది, పసుపు కుంకుమ రాసేసింది, ఒక గెటప్ వేసేసింది చెట్టుకి, చెట్టు దగ్గర వ్యాపారం పెట్టేసింది. Easy money. కష్టపడి ఒళ్ళొంచి పని చేయరు. ఏదో ఒక చెట్టో పుట్టో చూపించి అమ్మవారు అని చెప్పడం, ఒక ఒక ప్యాకెట్ పసుపు ప్యాకెట్ కుంకుమ పడేస్తే కాస్త పూలు తెచ్చేసేసి ఒక దీపం పెట్టేస్తే గెటప్ సెటప్ ఒక అమ్మవారు అనే ఫీల్ మనకు వచ్చేస్తుంది. ఇంక ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో వాటి నిండా సెల్ ఫోన్ తోటి ఎదురుగా ఉన్న వాళ్ళు తీసేయడం, ఎక్కించేసాడు, తీసేయడం, ఎక్కించేసాడు. గవ్వలేస్తామంటారు, వాక్కులు చెప్తామంటారు. ఇంకో నేను పూజ చేస్తాను, నాకు అన్నీ తెలుసు, నేను పూజ చేస్తానంటే ఈ శక్తివంతమైన చెట్టుకో లేదంటే పుట్టుకో రాయికో నీకు అన్నీ పనులు అయిపోతాయి, నాకు కానుకలు కానుకలు ఫోన్పే చేయి, కానుకలు ఫోన్పే చేయి. ఇది వంద రెండు వందలు చేసిన వేలు కాకపోయినా రోజుకి ఈజీగా ఈ వేల మంది చూసి ఒక వంద మంది చేసినా ఎంత డబ్బు వస్తుందో ఆలోచించండి. అలా నెలకి ఎంత సంపాదిస్తున్నారో ఆలోచించండి. వేల మంది ఒక వీడియో చూస్తారు, వందలు ఒక వంద మంది రియాక్ట్ అయ్యారు అనుకోండి, దాంట్లో ఎక్కువ మంది మహిళలే ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఏదో ఒక రెండు వందలు వంద ఫోన్పే చేస్తే రోజుకి ఎంత వస్తుంది, నెలకి ఎంత వస్తున్నాయి. మరలా కోరికలు తీరిన తర్వాత మళ్ళీ ఇవ్వాలి కానుకలు, మొక్కుకున్న కానుకలు, పట్టు చీరలని అమ్మవారికి అవని ఇవని, ఇంకా అమ్మవారికి బంగారం చేయించండి, ముక్కు పుడకలు చేయించండి, అయ్యా ఇక దీనికి అంతు లేదనమాట. ఇదంతా ఏంటంటే ఈజీ మనీ కోసము, తేలిగ్గా బ్రతకడం కోసము ఇక ట్రాప్ చేయడం. ముఖ్యంగా మహిళలని ఏదో ఒక సమస్యలు ఉంటాయి, ఇంట్లో పిల్లవాడికి జ్వరం వచ్చినా ఆ తల్లికి ఇల్లాలకి బాధగానే ఉంటుంది, ఏదో సెల్ ఫోన్ చేతిలో ఉంటుంది, చూస్తుంది, ఇది కనపడుతుంది, గబాలం చేసేస్తుంది. వీళ్ళకి కావాల్సింది అది. ఇప్పుడు వంద రెండు వందలు ఇచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కలిసేది కోర్టులకు పోలేరు, పోలీస్ స్టేషన్కి పోలేరు. ఇప్పుడు కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలంటే అదొక మరలా తలనొప్పి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, వదిలేస్తారు, మర్చిపోతారు. వీళ్ళకి మాత్రము గడుస్తూనే ఉంటుంది జీవితం అంతా. అంటే అసమర్థులని అమ్మవారి పేరు అడ్డం చెప్పుకొని వాళ్ళు బతకడం మొదలు పెడితే మనందరం ఇదే భక్తి అనుకొని మనం పోషించడం మొదలు పెడుతున్నాం, బద్దకస్తుల్ని తయారు చేస్తున్నాం. సమాజంలో హిందుత్వం పేరుతో, హిందుత్వం ముసుగులో దేవి దేవతలను అడ్డం పెట్టిన దొంగలను తయారు చేస్తున్నాం. అలాగ దొంగ బతుకు బతికేవాడని మనం మాతాజీలుగా, బాబాజీలుగా, కొందరు స్వామీజీలుగా ప్రోత్సహించేస్తున్నాం. ఎన్నో వీడియోస్లో అవేర్నెస్ కలుగజేస్తూ చెప్తున్నాం, సమస్యలు ఉంటే సమస్య ఏమిటి ఒక పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి, ఎలా పరిష్కారం అవుతుంది, కారణాలు ఆలోచించుకోండి. ముందు మీరు స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ప్రశాంతంగా ఉండండి. మీ ఇంట్లో మీ దైవాన్ని ఆరాధించుకోండి. మీకు కుదిరిన వేళ ఏ సాయంత్రమో కుదిరినప్పుడు మీ ఇంటి దగ్గర ఉన్న దేవాలయానికి వెళ్ళేసి దేవుడు దండం పెట్టుకొని రండి. కాస్త టైం తీసుకుంటుంది. సమస్యలు వచ్చాయంటే పరిష్కారాలు కూడా అవుతాయి.
అనారోగ్యం వచ్చిందంటే తగ్గుతుంది, సరిగ్గా వైద్యం చేయించుకొని సరిగ్గా పథ్యం చేసి విశ్రాంతి తీసుకుంటే తగ్గుతుంది. బాగున్నప్పుడేమో మనకి మించిన వాళ్ళు లేరనేసి ఆనందించడం, బాగలేకపోతేనేమో అయ్యో ప్రపంచంలో కష్టాలను నాకేమో నేను కలవరపడటం. ఆ వేళకి ఎవరో ఒకరు తగలడం, అమ్మవారి ఫోటోనో వీడు ఏదో ఒకటి ఇట్లా గవ్వలో మువ్వలో ఒక విగ్రహమో అడ్డం పెట్టుకొని, లేదంటే యంత్రాలు ఇస్తాము, కరంగులి మాలలు ఇస్తాము, అది ఇది అన్యాయ వేలు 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 మాకు ఫోన్పే చేయండి, కొనుక్కోండి, మీ ఇంటికి కొరియర్లో పంపిస్తాం. మీరు అవి నమ్మడం, కళ్ళు మూసుకొని నమ్మి తర్వాత మోసపోవడం, పనులు అవ్వకపోవడం, అరే పాపం అనేసి వీటి గురించి ఎడ్యుకేట్ చేస్తున్న నాలాంటి వాడనేమో అమ్మవారి ద్వేషి, అమ్మవారి అంటే గిట్టదు, hindutva ద్వేషి, దేశద్రోహి, పాకిస్తాన్ తీవ్రవాది, ఇలాగా నన్ను క్రియేట్ చేసేసి ప్రచారాలు చేయడం. సరే, ఎన్ని ప్రచారాలు చేస్తే వీళ్ళు నన్ను ఏమీ చేయలేరు అనుకోండి, ఒక ప్రూఫ్ కూడా లేకుండా మాట్లాడితే సరిపోతుందా? కానీ మోసపోయే వాళ్ళు మోసపోకూడదని నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. ఇలాంటి పిచ్చోళ్ళందరినీ నమ్మి మీరు సమయం వృధా చేసుకోకండి. మీరు ఫోన్పేలు అవన్నీ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసేసి గల్లంతా అయిపోకండి, వాళ్ళ చేతుల్లో మోసపోకండి. వీళ్ళేం పెద్ద సాధకులు కానీ ఏమీ కాదు. లైవ్లో గవలేసి అమ్మవారి పలుకులు అది ఇదని చిలక పలుకులు పలికేవారు. వీళ్ళందరితోటి దూరంగా ఉండండి, తస్మాత్ జాగ్రత్త. మీరు జాగ్రత్తగా ఉండాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇంకేమైనా సమస్యలు, సందేహాలు, సలహాలు ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.